అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితోపాఖ్యానంలోని శ్యామల వారాహి దేవతల ఆవిర్భావం అనే అంశం గురించి తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుదేవ దత్తాయ నమః. ఓం నమః. శ్రీచక్ర రాజనిలయాం శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివా శివ శక్త్యైక్య రూపిణి శ్రీ లలితాంబిక శ్రీ లలితాదేవికి సమర్పణ చేయుచు చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత. అమ్మవారి రథం సిద్ధమయ్యాక ఆవిడ ప్రక్కకు వచ్చి మంత్రిణీదేవి, దండినీదేవి నిలబడ్డారు. అమ్మవారు తన రథంలోంచి రెండు రథాలను తీసి వారిద్దరికీ ఇచ్చింది. తీసి అంటే అర్థం అక్కడ పోలేదు అని గుర్తుపెట్టుకోవాలి. ఒక దీపం వెలుగుతూ ఉంటే మరొక దీపాన్ని అందులో వెలిగించి తీసినట్లుగా ఆ శ్రీచక్రం నుండి రెండు యంత్రాలు వచ్చాయి. అవే వారాహి, శ్యామలా యంత్రాలు. అమ్మవారి యంత్రానికి తొమ్మిది ఆవరణలు, శ్యామలాదేవి యంత్రానికి ఏడు ఆవరణలు, వారాహిదేవి యంత్రానికి ఐదు ఆవరణలు ప్రకాశిస్తూ ఉంటాయి. సుషుమ్నకి రెండు వైపులా ఇడ పింగళ ఎలా ఉంటాయో అమ్మవారికి ఇరుప్రక్కల వీరిద్దరూ ఉంటారు. ఇచ్ఛాశక్తికి జ్ఞానశక్తి, క్రియాశక్తి ఉభయులు ప్రక్కన ఉన్నాయి. ఆ ఇద్దరే మంత్రిణీదేవి, దండినీదేవిగా కొలవబడుతున్నారు. మంత్రిణీదేవికి అమ్మవారు ఇచ్చిన రథం గేయచక్ర రథము. దీనికే గిరిచక్రము అని కూడా మరో పేరు. గిరి అంటే వాక్కు. గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత. గేయచక్రం నందు కూర్చున్న మంత్రిణీదేవి చేత సేవించబడుతున్న లలితాంబ. దండినీదేవికి ఇచ్చినది కిరిరథము. కిరి లేదా కిటి అంటే వరాహము. కిరిచక్ర రథారూఢ దండనాథ పరిష్కృత. ఐదు ఆవరణాల వరాహ చక్రము అక్కడ ఉంది. మధ్యలో అమ్మవారు. ఆవిడకి ఇరువైపులా రథాలలో శ్యామల వారాహి దేవతలు ఉన్నారు. భజే శ్రీ చక్ర మధ్యస్థాం దక్షిణోత్తరయో సదా శ్యామా వార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. అమ్మవారికి కుడివైపు శ్యామలాదేవి, ఎడమవైపు వారాహిదేవి ఉంటారు. ఇరువైపులా ఉన్న జ్ఞాన క్రియాశక్తులతో కొలవబడుతూ మధ్యలో శ్రీచక్రంలో ఉన్న ఇచ్ఛాశక్తి అయిన భవానీదేవిని నా హృదయంలో ధ్యానిస్తున్నానని దీని భావము. ఆ శ్రీచక్ర సింహనాదేశ్వరే మహామహారాజ్ఞి, మహామహాశక్తి, మహామహాగుప్త, మహామహాజ్ఞప్త, మహామహాస్పంద, మహామహాస్కంద, మహామహాశయ, మహామహాశ్రీ చక్రనగర సామ్రాజ్ఞి. ఇవన్నీ ఆ తల్లి విశేషణాలే కాని వీరు ప్రత్యేక దేవతలు కారు. శక్తి రాజ్యస్య సర్వస్య భర్త్రీం సా లలితా కరోత్ ప్రధానత్వద్యోతనాయ స్వహస్తాంగుళి సంస్థితం. మొత్తం శక్తి రాజ్యానికి శ్యామలనే అధికారిని చేసింది. ఈవిడ ప్రధానురాలని అందరికీ తెలియచేయటానికి తన చేతిలోని ఉంగరం తీసుకుని శ్యామలాదేవి చెయ్యి పట్టుకుని ఆవిడకు తొడిగింది. ఈ ఉంగరం బట్టి నువ్వు మంత్రినివి అని అమ్మవారు అధికారాన్ని ఇచ్చారు. ఈ మాటే మనకు లలితా సహస్రంలో మంత్రిణీన్యస్త రాజ్యధు అనే నామంలో కనిపిస్తుంది. మంత్రిని శ్యామలాదేవికి రాజ్యధు అనగా రాజ్యభారము న్యస్త ఉంచింది. ఇంకా రెండవ తల్లి వారాహిదేవికి అధ ద్వితీయ కోలాస్య భుజార్చిత పరాక్రమ యాంస్తేతాం లలితాదేవి దండనాథామకల్పయత్. వారాహిదేవిని దండనాథగా సేనలకి అధ్యు అధ్యక్షురాలుగా చేసింది. దండనాథాభిషేకం చ కృత్వా తీర్థపయోహరైః భ్రూయుగాన్ముసలం శిరముద్రుస్త్వాస్త్వై దదౌ చ సా. ఈమెకు కూడా అమృతమైన జలాలతో అభిషేకం చేసింది అమ్మ. అమ్మవారు తన యొక్క కనుబొమ్మల ముడిలోంచి నాగలి, రోకలి అనే రెండు తీసి వారాహిదేవికి ఇచ్చింది. కనుబొమ్మల ముడి అంటే ఆజ్ఞాచక్ర స్థానం. ఇది బుద్ధిశక్తి ప్రధానమైన కేంద్రం. అమ్మ కనుబొమ్మల కదలికలోనే ఈ జగత్తు అంతా నడిపిస్తూ ఉంటుంది. ఈ కనుబొమ్మల మధ్య నుంచి ఈ రెండు సృజించిందంటే ఈ తల్లి ఆజ్ఞాచక్రేశ్వరి అయిన వారాహిదేవి. ఆ విధంగా వారాహి అమ్మవారికి ఈ రెండు ఆయుధాలు ఇచ్చి తస్మాత్ సా శక్తి రాజ్యేస్మి జ్ఞాజ్ఞాచక్ర ప్రవర్తిని దుష్ట సంహారిణి శిష్టపాలిని పరికీర్తిత. అమ్మవారు ఇచ్చే ఆజ్ఞలన్నిటినీ శక్తి సేనల్లో అమలు చేసే తల్లి వారాహిదేవి. ఈ విధంగా కూడా ఆవిడకి ఆజ్ఞా చక్రేశ్వరి అన్న పేరు వచ్చింది. ఈ వారాహిదేవిని స్మరిస్తే రక్షణ లభిస్తుంది. వారాహి అంటే ఉద్ధారణా శక్తి. మంత్రినాథ దండనాథ దేవ్యౌ సంగ్రామ హేతవే చక్రం రాజరథాత్స్వీయ దుట్ దుట్పాట్యరథయుగ్మకం. ఈ ఉభయులకి రథాలు కూడా ఇవ్వబడ్డాయి. మొత్తంగా మూడు రథాలు కలిసి బయలుదేరుతున్నాయి. ఏవం భండాసుర వధే సమద్యుక్త మాహేశ్వరి. ఈ విధంగా తల్లి బయలుదేరుతుండగా విజయధ్వానాలతో మంగళవాద్యాలు మ్రోగుతున్నాయి. అవి ఎన్ని రకములంటే ప్రభూతమర్దళధ్వాన్వై పురం పురయామాసు రంబురం మృదంగా మురజాశ్చైవ పటహాడక్కరింగణాః శేలుకా ఝులరీ సంగా హుడుక్కా హుడవా ఘటాః ఆనకాహ పణవాశ్చైవ గోముఖాశ్చార్ధచంద్రికాహ. ఇవన్నీ అనేక రకాల ఉత్సాహనాదాలే. అమ్మ ఉపాసనలో ఆ శక్తులు విజృంభించేటప్పుడు ఆవిర్భవించే నాదశక్తులు, శబ్దశక్తులు. ఇది శ్రీలలితోపాఖ్యానంలోని శ్యామల వారాహి దేవతల ఆవిర్భావం అనే అంశం సంపూర్ణము. వచ్చే అధ్యాయంలో సంపత్కరి అశ్వారూఢ దేవతల ప్రాదుర్భావం గురించి తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.